ఈరోజు ఎందుకు చూపియా?
అది కాయ అందరికి తెలుసు, ఏం కాయ అది?
ఇదా వాటర్ సరేలే.
మీరు అడగండి, మాకు తెలియదు అంటారు అనుకోండి.
Hi hello అండి, welcome to Rajis world. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వీడియో వచ్చేసి మన ఆరోగ్యం మన చేతుల్లోనే అన్న దానిపైన ఒక చిన్ని వీడియో అండి. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకు ఎంత గిరాకీ ఉందో ఈరోజైతే నేను కల్లారా చూశానండి. apcnf అంటే ఏంటి, natural farming అంటే ఏంటి, ఆర్గానిక్ ఉత్పత్తులు అంటే ఏంటి అని క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు నన్ను చాలామంది. ఏపీసీఎన్ఎఫ్లో పనిచేస్తున్నా అంటే అదేంటి, అది ఎక్కడుంది, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ నాకు బాగా ఎదురవుతూ ఉంటాయి. natural farming ద్వారా పండించిన కూరగాయలకి ఎంత గిరాకీ ఉందో తెలుసా అండి. వేంపల్లిలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర డాక్టర్స్ పర్మిషన్ తీసుకొని మా సార్ వాళ్ళందరూ ఒక చిన్ని స్టాల్ని ఓపెన్ చేశారండి.
హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్కి
ఇలా కెమికల్స్ వాడని ఆర్గానిక్ ఫుడ్ పెట్టడం వలన వాళ్ళకి మంచి స్టామినా వస్తుంది, రోగాలు రాకుండా ఉంటాయి, తొందరగా క్యూర్ అవుతారు అన్న ఒపీనియన్తో డాక్టర్స్ పర్మిషన్స్తో మా ఫార్మింగ్ రైతులందరూ అక్కడ ఒక చిన్ని స్టాల్ని ఏర్పాటు చేశారండి. వీక్లీ కానీ 2 వీక్స్ కానీ ఇట్లా మేము స్టాల్ని ఏర్పాటు చేస్తాము. ఈ ఫుడ్ తినటం వలన పేషెంట్స్కి చాలా మంచిదండి, తొందరగా క్యూర్ అవుతారు, ఎలాంటి జబ్బులు రావు. పేషెంట్స్కే కాదు మనకు కూడా చాలా మంచిదని మేము ఒక చిన్ని స్టాల్ని అక్కడ ఓపెన్ చేశామండి. ఏవో సార్ వాళ్ళు, డాక్టర్ వాళ్ళు, మా ఎంటీ సారు, మా ఎన్ఎఫ్ సారు వీళ్ళందరూ వచ్చి మా రైతులు పండించిన పంటల్ని అక్కడ అమ్మటానికి మేము ఒక స్టాల్ని ఏర్పాటు చేసి అమ్మాము. అమ్మితే ఒక గంటలోనే అసలు ఒక్క కూరగాయ కూడా లేదు, అన్నీ అయిపోయాయి. ఇంకా రేట్ ఎక్కువైనా వాళ్ళు కొనటానికి సిద్ధంగా ఉన్నారు. అంత గిరాకీ ఉందండి natural farming ఉత్పత్తులకి. బయట కూరగాయలకు కానీ, ఆకుకూరలకు కానీ, ఫ్రూట్స్కి కానీ కెమికల్స్ అన్నీ కొట్టి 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 కూరగాయల్ని భ్రష్టు పట్టించేసి అమ్ముతూ ఉంటే అదే కూరగాయల్ని ఎంతెంత రేటు పెట్టి మనం తెచ్చుకొని తిని రోగాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నాము. ఆ కెమికల్స్ వాడే కూరగాయలు తినటం వలన లేనిపోని రోగాలే మనకు తప్ప ఇంకేం లేదండి. ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్, చిన్నపిల్లలకైతే లేనిపోని డిజీజెస్ వస్తూ ఉన్నాయి. పెద్దవాళ్ళకైతే కనుక ఇంకా మోకాళ్ళ నొప్పుల నుంచి బీపీ, షుగర్లు అన్నీ అటాక్ అయిపోతున్నాయి. రోగాలను మనం డబ్బులు పెట్టి కొనుక్కొని తెచ్చుకొని తింటూ ఉన్నాము. దయచేసి కెమికల్స్ వాడే కూరగాయల్ని అవాయిడ్ చేసేయండి. న్యాచురల్గా ఎటువంటి కెమికల్ వాడని ఆర్గానిక్ ఫుడ్ని మాత్రమే తినడానికి ట్రై చేయండి. మన ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంది. నేనైతే బాగా రైతుల మధ్య తిరుగుతూ ఉన్నాను కాబట్టి ఆర్గానిక్ ఫుడ్కి అలవాటు పడ్డానండి. అక్కడైతే నేను కూడా కొన్ని కూరగాయలు కొని తెచ్చుకున్నాను. నా ఆరోగ్యం అయితే నా చేతుల్లోనే ఉందని నేను కరెక్ట్గా చెప్పగలనండి. నేనైతే ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, ఇటువంటి ఆర్గానిక్ కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కడ లభించినా కూడా ఒక రూపాయి ఎక్కువ పెట్టైనా కొనుక్కొని తెచ్చుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. దయచేసి కెమికల్స్ వాడని కూరగాయలకు అలవాటు పడండి. అందరికీ ఇదే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లోకే తీసుకోండి. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను ప్రోత్సహించండి. Be happy. మరి మీకు మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అన్న ఈ చిన్ని వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel. I'm sure telling about నా ఆరోగ్యం నా చేతుల్లోనే ఉంది. Thanks for all.